నిత్యం తపస్సు స్వాధ్యాయంలో నిమగ్నుడై తపస్సులో శ్రేష్ఠుడైన వాక్కు నైపుణ్యములో అగ్రగణ్యుడైయున్న నారదమునిని వాల్మీకి మహర్షి అడుగుతున్నాడు. ప్రస్తుత కాలంలో ఈ లోకంలో గుణవంతుడు, వీర్యవంతుడు, ధర్మజ్ఞుడు, కృతజ్ఞత కలవాడు, సత్యవంతుడు, దృఢవ్రతుడు, సద్గుణములచే యుక్తుడై సమస్త ప్రాణులకు హితకరుడు, విద్యావంతుడు, సమర్థుడు, చూసినంతనే అందరికీ ప్రీతికరుడైనవాడు ఎవరైనా ఉన్నారా? ఆత్మవసుడై కోపాన్ని జయించినవాడు, బుద్ధిమంతుడు, అసూయలేనివాడు, ఎవరికి కోపం వస్తే దేవతలు కూడా భయంతో వణికిపోతారో. ఓ నారద, ఈ ప్రధాన లక్షణాలు ఉన్నవాడి గురించి సత్యము పలికే నీవే చెప్పాలి. మూడు లోకాను సంచరించే నారదుడు వాల్మీకి మాటలను విని వాల్మీకి మహర్షి, లోకములో ప్రసిద్ధి చెందినవాడు ఒక్కడే ఉన్నాడు. ఇక్ష్వాకు వంశంలో జన్మించి ప్రజలచే రాముడు అని పిలువబడుతున్నాడు. మియతాత్ముడు, మహావీర్యవంతుడు, ద్యుతిమంతుడు, తన సంకల్పం చేత భూమి మీద మానవుడిగా తిరుగుతున్నాడు. అతడు బుద్ధిమంతుడు, నీతిజ్ఞుడు, వాగ్మి, శ్రీమంతుడు, శత్రువులను నాశనం చేయగలడు. వెడల్పాటి భుజములు కలవాడు, శంఖము వంటి మెడ కలవాడు, విస్తారమైన ఛాతీతో గొప్ప ధనుర్ధరి, శత్రునాశకుడై, ఆర్యుడై, సమత్వము గలవాడై, సమస్త ప్రాణుల హితమును కోరేవాడు.
పరాక్రమములో విష్ణువుతో సమానుడు, సమ్మోహన పరచుటలో చంద్రుడు, కోపంలో మహాకాలుడు, క్షమలో భూమి వంటివాడు, ఐశ్వర్యంలో కుబేరుడు, ధర్మములో సమవర్తి, రాముడితో సమానుడు, ఆ స్థాయివాడు ఎవరు లేడు. దేశకాలములు ఎరిగినవాడు, అందరికీ ప్రీతి కలిగించువాడు, తన శీలముతో ప్రకాశించుచు ప్రకృతిని శాంతింపజేయగలవాడు, వినయముతో ఉంటాడు, అన్ని కళలలో ప్రసిద్ధుడు, సద్గుణుడు మరియు సముద్రమంత గంభీరుడు.